సిద్దిపేట నుంచే కవిత యాక్షన్ ప్లాన్. 21న చింతమడకకు పయనం. ప్రత్యేకంగా ఎంగిలిపూల బతుకమ్మ వేడుకలు హాజరు కావాలని ఆహ్వానించిన గ్రామస్తులు అంటూ ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ చింతమడక? నిజంగా కల్వకుంట్ల కవిత టార్గెట్ కరెక్ట్ గానే పెట్టినట్టు అనిపిస్తా ఉంది. ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టింది. ఇక ఫస్ట్ స్టార్ట్ ఎక్కడ చేయాలో అక్కడ నుంచి, ఆ ఊరు నుంచే జనాల్ని తెప్పించుకుందా రప్పించుకుందా, వాళ్ళ ప్రేమతో వచ్చిండ్రా అది తర్వాత. కానీ ఎక్కడైతే కేసీఆర్ స్వగ్రామం అని పిలుస్తారో కేసీఆర్ కి సంబంధించిన ఊరు నుంచే, వాళ్ళ బాపు ఊరు నుంచే. ఇక చూడుర్రి, మరి ఈ కోపం ఎవరి మీద ఉన్నది? మరి నువ్వు ఎవరి మీద ఆరోపణలు చేసినావు? మరి ఎవరెవరి మీద నీకు మరి అసంతృప్తి ఉందో అది వదిలేసి బాపుకి ఇష్టం అని చెప్పి, బాపే రైట్ అని చెప్పి, బాపు జై అంటే లాస్ట్ కి బాపు ఊళ్ళకెంచే మందిని పిలుచుకొచ్చుకొని లేదా వాళ్ళంతా వాళ్ళు వచ్చినా మరి తరలొస్తుర్రని చెప్పి అలా సోషల్ మీడియాలో చింతమడకకెంచే అక్కకి ఆహ్వానం అందింది, పైగా ఎంగిలిపూల బతుకమ్మకి అడిగి పోతుంది అని అంటా ఉన్నారు. సో చూడాలి ఇక, అంటే కుటుంబంలో వచ్చినటువంటి ఆ గ్యాప్ ఏదైతే ఉందో అది రాజకీయాలలో కూడా రోజు రోజుకు పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు టార్గెట్ పెట్టింది ఒకరిని, నువ్వు ఎవరి భుజాల మీద తుపాకీ పెట్టినావో క్లియర్ గా తెలుస్తా ఉంది, కానీ కాల్చేది ఎవరినో అర్థమవుతుంది. బయట ఎవరి పేర్లు అయితే చెప్పిందో వాళ్ళ భుజం మీద పెట్టింది. యాక్చువల్ గా పెట్టింది సంతోష్ రావు, హరీష్ రావు భుజం మీద తుపాకీ పెట్టి కాలుస్తుంది మాత్రం, దెబ్బ తగిలేది మాత్రం వాళ్ళిద్దరికి, కేటీఆర్ కి కేసీఆర్ కి. ఇది పక్కా, కావాలంటే చూసుకోండి. తను ఏ ఆరోపణ చేసినా, ఏ ఇష్యూ బయటకు తీసుకొచ్చినా, ఏ చెప్పినా దానివల్ల నష్టపోయేది వాళ్ళిద్దరు ఎక్కువ, కానీ వీళ్ళిద్దరు కాదు. వీళ్ళు ఒట్టోళ్ళే అని తెలుసు, వీళ్ళు మధ్యలో అని తెలుసు, అందుకే వీళ్ళ మీద పెట్టింది అంతే. మొదటి నాడు వాళ్ళ పేర్లు చెప్పిందంటే ఇంకంతే, ఇంకా మళ్ళీ చెప్పదు, ఇక అవసరం కూడా లేదు. కానీ ప్రతిసారి వాళ్ళ పేరు చెప్పి లేదా వాళ్ళ మీద పెట్టి ఇంకొకరిని కాలవడానికి ప్రయత్నం చేస్తుంది. వాళ్ళు ఎవరో కాదు, వాళ్ళిద్దరే, కేసీఆర్ కేటీఆర్ పక్కాగా. చింతమడకకెంచే పెడతా ఉంది, చింతమడకకెంచే పయనం అవుతా ఉంది అన్నప్పుడు అర్థం చేసుకోవాలి.